హలో అండి, ఏంది మా శ్రీవారు కనిపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ సంవత్సరం ఈ సీజన్లో మామిడికాయ ఊరగాయ అయితే వేసుకుంటున్నాం. ఎప్పుడు అమ్మే వేసి ఇచ్చేది, కానీ ఈసారి అమ్మకి చెప్పకుండా నేనే మా ఇంట్లోనే వేస్తున్నాను ఊరగాయ. అమ్మ బాగా వేస్తుంది. సరే మనం కూడా ఒకసారి ట్రై చేస్తే మంచిది కదా, మనం అన్నీ నేర్చుకుంటేనే కదా ఇంకా పిల్లలు ఎదుగుతూ ఉన్నారు కదా. అందుకోసం అయితే నేనే ఈసారి తెచ్చుకొని కట్ చేసి అయితే ఇచ్చేసినాడు. ఇంకా పప్పులన్నీ తీసి నీట్గా కడిగి దాంట్లో అయితే ఉప్పు పసుపు పొడి వేసి బాగా పొడుగ్గా ఉండే బక్టీ అయితే తీసుకోవాలి మనము. ఆ బక్టీలు అయితే ఉప్పు పసుపు పొడి వేసి అప్పుడప్పుడు కులుక్కుంటూ ఉండాలన్నమాట. కులుక్కునిన తర్వాత అట్నే ఒక 2 రోజులు ఊరనిచ్చి ఆ తర్వాత రెండో రోజు అయితే ఎండ వేసినామంటే ఎండిపోతాయి అన్నమాట. బాగా చెక్కులు ఎండిన తర్వాత ఆ తర్వాత అయితే మనం తిరుమాత చేసుకోవాలి. ఆ వీడియో కూడా అయితే నేను పెడతానమాట. ఈ పప్పులు అన్నీ తీసేది కొంచెం ఈరోజు ఎక్కువే కష్టమైంది. చిన్న వీడియోనే పెట్టున్నాను, పెద్ద లాంగ్ వీడియో ఏం పెట్టలేదు ఈరోజు అయితే, మితంగా వీడియో అయితే పెట్టున్నాను. ఇలాగైతే బక్కీలు వేసుకొని బాగా కులకాలి. నాకైతే నోరు ఊరిపోతుంది, అది స్మెల్ వస్తుంది కదా, సూపర్ ఉంటే అది కొంచెం కానీ ఊరిందంటే అట్నే చాలా బాగుంది నిజంగానే. మనం అన్నీ నేర్చిపెట్టుకుంటేనే రేపు మన పిల్లలకి చేయాలంటే కదా, నిజమే కదా.
అయ్యి బాబో, ఈరోజు మరీ అన్యాయం కాస్తుందండి ఎండ. నిజంగానే 46 డిగ్రీలు కాస్తుంది ఈరోజైతే ఎండ, విపరీతంగా కాస్తుంది ఎండ ఈరోజైతే. అబ్బా అస్సలు బయట బాగాలేకుండా టైం అయితే 3 అవుతుంది కానీ ఎండలో పావాల్సిన భయం వేస్తుంది అట్నే అనమాట. మా వాడు నిద్రపోతా ఉన్నాడు, ఎండ ఎక్కువగా వస్తుంది కదా, బిన్నే నిద్రపోయి. కరెంటు కూడా సరిగ్గా లేదు ఈరోజైతే, కరెంటు వచ్చి వచ్చి పోతా ఉంది. చిన్నపిల్లలు ఉండేది ఎలా చేస్తుందని చెప్పండి కరెంట్ లేకపోతే. మరి మా వాడన్నా కొంచెం పెద్దోడు, చిన్న పిల్లకాయలు ఉండేవాళ్ళు ఎలా చేసేది ఈ ఎండాకాలం కరెంట్ లేకపోతే. కరెంట్ అస్సలు ఉండటం లేదు, వచ్చి వచ్చి పోతా ఉంది కరెంట్ అయితే. నా పనులు చూడండి ఈరోజు ఎట్టున్నాయో. ఈరోజు ఊరగాయ వేసాం కదా, అవి ఎట్టున్నాయో చూడాలి. చూడు ఎక్కడ పనులు ఎక్కడేసింది అక్కడున్నది, ఎక్కడేసినట్టు అక్కడున్నాయి. ఏమి చేసేదిరా దేవుడా, ఎన్ని అయితే పెట్టాలి. బయట చూస్తారా, బయట చూద్దరా, మరీ అన్యాయంగా ఉన్నది. ఎక్కడేసినటివి ఎక్కడే ఉన్నాయి, ఇవన్నీ ఎత్తి సర్దాలి. మెట్ల కింద చూపిస్తానండి ఒకసారి ఎట్టున్నది, అన్యాయంగా ఉన్నది మరి. ఎక్కడిదక్కడి పెరికేసారు పిల్లికాయలు కనిపిలే కదా, ఎక్కడి ఒకటి పెరికేసారు మా వాళ్ళు అయితే మరీ అన్యాయంగా. అన్యాయమే ఇది, చాలా అన్యాయమే ఇది. వంట రూమ్లో అయితే ఇంకా భయంకరంగా ఉన్నది. ఎంత క్లీన్ చెయ్యాలి దేవుడా, ఎంత క్లీన్ చేయాలి, ఎంత క్లీన్ చేయాలి. ఎవరు క్లీన్ చేసేది, ఎంత ఎవరు చేస్తారు, ఎవరు చేస్తారు? కల్పన చేస్తుంది, ఇంకెవరు చేస్తారు? కల్పన చేయకపోతే ఇంకెవరు చేస్తారు? కల్పననే కదా ఎప్పటికైనా చేయాల్సింది.
ఇంకైతే పని లేక దూకేద్దాం.
చూడు, ఇంట్లోకి వచ్చి నన్ను బెదిరిస్తానై వచ్చి, నువ్వేంది కూర్చోనావు దోవలో లెయ్యి, ఇంట్లోకి వస్తావని బెదిరించే చూడు నన్ను. ఆ మొత్త కాడికి వచ్చి తొంగి తొంగి చూసిపోతా ఉంది అది. ఇంకా ఈవినింగ్ పనులు అయితే ఇలా అయితే చేసుకోను నేను. ఇంకా వాకిలు దోయేసి ఇలా పనులు అయితే చేసుకునేసినా ఖాళీ అయిపోయి నేను. ఈరోజు అయితే వీడియో ఇదనమాట. రేపు మంచి వీడియోతో మళ్ళీ రేపు వస్తాను. మన వీడియో ఎలాగున్నది కింద అయితే కామెంట్ చేసేది మాత్రం మర్చిపోకండి. ఎవరైనా కల్పనా ముని 33 ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని, వీడియో చూసిన తర్వాత ఒక లైక్ చేసి వీడియో అయితే షేర్ చేసేయండి. ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూసిన షేర్ చేసింది, లైక్ చేయండి.